రాజ్మా కర్రీ కోసం రాజ్మాలని ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. మినిమం ఎయిట్ అవర్స్ అన్నా నానాలన్నమాట, లేకపోతే బాగా నాను, కర్రీ కూడా అంత టేస్ట్గా రాదు. నానబెట్టేసి ఉంచేసుకున్నాక రెండు సార్లు శుభ్రంగా మంచినీటితో కడిగేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైంది కదా, దీంట్లోకి రాజ్మాలు నానబెట్టించుకున్న రాజ్మాలు వేసేసుకుంటున్నాను. ఒక కప్పు రాజ్మాలు తీసుకున్నాను. దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, ఒక ఇలాచీ, చిన్న చెక్క ముక్క, కొద్దిగా అనాస పువ్వు వేసేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రాజ్మాలు తీసుకున్నామో ఆ కప్పుతో రెండు నుంచి మూడు వరకు నీళ్ళు తీసుకోవాలి. రెండు కప్పులు కానీ మూడు కప్పులు కానీ. నేను ఇక్కడ మూడు కప్పులు తీసుకుంటున్నాను. మూడు కప్పులు వాటర్ వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్, గల్లుప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఆరు విజిల్స్ వరకు రానివ్వాలి. అంటే రాజ్మాలు బాగా మెత్తగా అవ్వాలన్నమాట. కుక్కర్ చల్లారిపోయింది కదా, మూత తీసి చూద్దాము రాజ్మాలు ఉడికాయేమోనని. బాగా మెత్తగానే ఉడికిపోయాయి. కర్రీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, సగం గరిటె వేసాను. కొద్దిగా ఆయిల్ వేసాను కదా, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. దీనిలో ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది కదా, దీంట్లో బిర్యానీ ఆకు, చిన్న చెక్క ముక్క, ఐదారు లవంగాలు, మసాలా సామాన్లు వేగిపోయాయి కదా దినుసులన్నీ. ఇప్పుడు దీంట్లోకి చిన్న మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను, మొత్తం వేసేస్తున్నాను. ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి.
అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రెండు మీడియం సైజ్ టమాటాలు మిక్సీ చేసి పెట్టుకుంటున్నాను, వేసేస్తున్నాను. ఈ టమాటా కూడా రెండు నిమిషాలు వేగనివ్వాలి ఇలాగా ఆయిల్లోన. టమాటా వేగింది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు వేసేసుకుందాము, ఒక హాఫ్ గ్లాసు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, అలాగే కొంచెం పసుపు, కారం, ఇవన్నీ వేసి ఒకసారి కదపాలి. దీంట్లో కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకుందాం కొంచెమే. అలాగే ధనియాల జీలకర్ర పౌడర్ కొద్దిగా వేస్తున్నాను. ఇవన్నీ కదిపేసి మూత పెట్టేసి ఆయిల్ తేరే వరకు ఉడకనివ్వాలి. టమాటా ఉల్లిపాయ అంత మగ్గిపోయి ఆయిల్ తేలిపోయింది కదా. దీంట్లోకి మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కదా రాజ్మాలు, వాటర్తో సహా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. బాగా వాటర్ ఉంది కదా, కొద్దిగా వాటర్ ఎగిరే వరకు.
రాజ్మా కర్రీ రెడీ అయిందో అని చూద్దాము. ఉడికిపోయిందేమో, గ్రేవీ దగ్గరికి వచ్చేసింది కదా. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఇలా ఉంటే సరిపోద్ది అనమాట. మరీ చిక్కగా అయినా బాగోదు, ఇంకా మరీ పలచగా అయినా బాగోదు. ఈ రాజ్మా కర్రీ రైస్లో అయినా సరే రోటీలోకైనా సరే చాలా బాగుంటుంది. జీరా రైస్ అలాంటి వాటిలో కూడా, చపాతీలో కానీ పుల్కాలో కానీ దేంట్లోకైనా తినచ్చు. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా కొద్దిగా నెయ్యి వేసి నెయ్యి వేసేసుకుని గార్నిష్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మసాలా రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది.